జై శ్రీరామ్ రేఖ.
జై శ్రీరామ్.
ఏం చేస్తున్నావు?
టీ పెడుతున్నాను మీకు.
టీ పెడుతున్నావా?
మరిగిపోయింది కూడా, ఇందాక నుంచి మరగ పెడుతున్నాను, మీరు పిలుస్తుంటే పలకట్లేదు.
ఆ.
టిఫిన్ ఏం చేయను? పూరి.
టిఫిన్ ఏం వద్దు కానీ ఇవాళ బయట నుంచి తెచ్చేస్తాను కానీ.
ఏంటి ఆ మాట మీరే అన్నారు? ఆ సండే వస్తే పూరి, చికెన్ కర్రీ, గారెలు, చికెన్ కర్రీ, మీరు మీ కొడుకు ఊరిపోయేవారు. ఏమైపోయింది?
వాటం చూసుకున్నావు నువ్వు?
ఏమైంది?
మనిషి లాగేసి పని ఎక్కువైపోయి రాత్రి ఫోన్లునే వాటితో సరిపోతుంది నీకు.
అదే నేను అసలు అందుకని ఇలా జడిసి అసలు ఇప్పుడు దాకా నేను ఫోన్ నెంబర్ పెట్టలేదు. అందుకని ఇన్బాక్స్ లో మెసేజ్ చేయండి అని చెప్పేదాన్ని అందరికీ. వాళ్ళేమో ఏంటో అనుకునేవారు. ఇంకా ఫోన్ నెంబర్ పెట్టడం వల్ల అందరూ ఫోన్ చేసేస్తున్నారండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఏదో మేము వాట్సాప్ నెంబర్ అందరూ అడుగుతున్నారు కదా అనేసి చెప్పి పెడితే వాట్సాప్లో మెసేజ్ పెట్టడం అనేసి కాల్స్ చేస్తున్నారండి. చాలా ఇబ్బంది అవుతుంది. నైట్ అసలు నాకు నిద్ర లేదండి. 1 గంట అయిపోయింది పడుకునేసరికి. అందరికీ రిప్లైస్ ఇచ్చుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే దీనికి ఎంత పొగరు ఏంటని మీరే అంటారు మళ్ళీని. ఒకసారి నా కష్టం కూడా అర్థం చేసుకోండి. పగలంతా పని చేసుకుంటాను కదా, కాసేపు నిద్ర లేకపోతే ఇంకా మళ్ళీ లేచి నేను చేసుకోలేను కదా. అందరికీ రిప్లైస్ ఇస్తాను. ఇంకా వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టండి ప్లీజ్ అండి.
కాల్ చేస్తే వాట్సాప్ మెసేజ్ చేయి చాలు.
అందుకనే వాట్సాప్ మెసేజ్లు పెట్టండి ప్లీజ్, అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.